Hi friends, welcome to my channel Mister S L N Rao. ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు టాపిక్ వచ్చి అమెజాన్ రెయిన్ ఫారెస్ట్ గురించి తెలుసుకుందాం. అమెజాన్ రెయిన్ ఫారెస్ట్ ఎంత పెద్దదంటే దాదాపుగా రెండు భారతదేశం లాంటి కంట్రీస్ అమెజాన్ రెయిన్ ఫారెస్ట్లో ఇమడగలవు. అమెజాన్ యొక్క రెయిన్ ఫారెస్ట్ యొక్క టోటల్ విస్తీర్ణం వచ్చి అరవై ఐదు లక్షల స్క్వేర్ కిలోమీటర్లు. అదేవిధంగా చుట్టూ కొలత వైశాల్యం వచ్చి దాదాపుగా తొమ్మిది వేల ఐదు వందల కిలోమీటర్లు. అంటే ఎంత పెద్దదో మీరు అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. అమెజాన్ ఫారెస్ట్లో ట్వంటీ ఫోర్ అవర్స్ వర్షం పడడం వల్ల ఈ ఫారెస్ట్కు అమెజాన్ రెయిన్ ఫారెస్ట్గా పిలవడం జరుగుతుంది. ఈ ఫారెస్ట్లో దాదాపుగా నలభై ఒక్క వేల రకాలకు చెందిన మొక్కలు, జాతులు జీవిస్తున్నాయి. అదేవిధంగా ఇరవై ఐదు లక్షల జాతులకు చెందిన జంతువులు, జీవులు జీవిస్తున్నాయి. పదమూడు వందలకు పైగా రకాల పక్షులు జీవిస్తున్నాయి. అదేవిధంగా రెండు వేల మూడు వందల రకాలకు పైగా ఫిషెస్, చేపలు జీవిస్తున్నాయి. అదేవిధంగా నాలుగు వందల రకాలకు పైగా క్రిమికీటకాలు ఉన్నాయి. ప్రపంచ ఆక్సిజన్లో దాదాపుగా ట్వంటీ నుంచి twenty two percentage Amazon rain forest నుంచే మనకి అందుతుంది. అందువల్ల అమెజాన్ రైన్ ఫారెస్ట్ను మనం ప్రపంచ లంగ్స్గా మనం పిలవచ్చు. అమెజాన్ చుట్టుపక్కల కూడా కొన్ని మానవ జాతి తెగలు జీవిస్తున్నాయి. అదేవిధంగా ఈ రైన్ ఫారెస్ట్లో అనకొండలు అనే దాదాపుగా ముప్పై అడుగులకు పైగా, అదేవిధంగా ఒక రెండు వందల నుంచి యాభై నుంచి మూడు వందల కేజీలు బరువు ఉండే అనకొండస్ ఉంటాయి. ఇవి కొండ చిలువలు. ఇవి చాలా భయంకరంగా వేటాడి భక్షిస్తాయి. ఈ రైన్ ఫారెస్ట్లో అమెజాన్ నది ఉంది. ఈ నదిలో కూడా చాలా రకాల జీవులు జీవిస్తున్నాయి. ఇప్పటి వరకు శాస్త్రవేత్తలు చేసిన పరిశోధనల ఆధారంగా కేవలం రెండు నుంచి ఐదు శాతం వరకు మాత్రమే అమెజాన్ గురించి తెలుసుకోవడం జరిగింది. దట్టమైన అడవులు ఉండడం వల్ల కూడా సూర్యరశ్మి కిందకు భూమిని తాకడానికి చాలా ప్రదేశాల్లో అనువుగా ఉండవు. చరిత్రలో తెలుసుకోవాల్సిన విషయాల్లో చాలా వరకు దాదాపుగా సముద్రంలో ఉన్నప్పటికీ భూమి మీద ఉన్న భాగంలో అమెజాన్ మెయిన్గా తెలుసుకోవాల్సిన విషయాల్లో ఎక్కువ భాగం విస్తరించి ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోస్ కోసం, మరిన్ని సమాచారం కోసం.